హాయ్ అండి, ఈ కురుస్తున్న భారీ వర్షాలకు మనకు wilt అనేది ఏ విధంగా వస్తుందో మీకైతే ఇప్పుడు లైవ్లో ఒక మొక్క అనేది చూపించడం జరుగుతుంది.
గమనించవచ్చండి. ఈ మొక్క వచ్చేసి మనకు ఈ wilt అనేది వచ్చేసి మనకు మొక్క అయితే మనకు చనిపోవడం జరిగిందండి. సో మీరు ఒకసారి గమనించినట్లయితే మనకు కింద ఈ వేరు వ్యవస్థ అనేది కూడా మనకు అంత మంచిగానే ఉన్నది. కానీ ఈ వేరు వ్యవస్థ నుంచి ఇక్కడ మన ఈ అంటే మనకు ఈ అడుగు భాగం వరకు ఏమైందంటే ఈ భూమి లెవెల్ వరకు ఇక్కడ మొత్తము మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మొత్తం నల్లగా అయిపోయి ఈ బూజు తెగుల్లాగా వచ్చేసి మొక్క ఇక్కడ నుంచి మనకు కింద పడిపోయి ఇక కింద బతికే ఉన్నది మొక్క, కానీ పైన మొత్తం మనకు వడలిపోయి చెట్టు మొత్తం ఎండిపోయి చనిపోవడం జరిగింది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ఇక్కడ కట్ చేసి చూసుకున్నట్లయితే మొత్తం లోపలంతా గట్టిగా నల్లగా అయిపోయి మొత్తం గట్టిగా అయిపోయిందండి. సో ఇలాంటి ప్రాబ్లమ్స్కి స్క్రీన్ పైన చూపిస్తున్న విధంగా ఈ blackbluster అనే ప్రొడక్ట్ని మనము ప్రతి చెట్టు దగ్గర డ్రించింగ్ అయినా చేసుకోవాలి. లేకపోతే ఈ నీటి తడులు వేసుకున్నప్పుడు మనము యూరియాలో కానీ లేకపోతే ఇసుకలో కానీ కలిపి చల్లుకోవడం వలన ఇలాంటి ఈ verukulludu సమస్య అలాగే ఈ కాండం కుళ్ళుడు సమస్య రాకుండా మనమైతే నివారించుకోవచ్చు.